డబ్బు అనేది గజం కోసం అన్నదమ్ములను విడదీస్తుంది, తులం కోసం అక్కా చెల్లెళ్ళను విడదీస్తుంది. మరణమే ఎదురుగా ఉన్నా నీ శత్రువు ముందు ఏడవకు. ఎందుకంటే నీ శత్రువుకు కావాల్సింది నీ మరణం కాదు, నీ భయం.
కరువులో ఉన్నావని అరువు తీసుకుంటే, ఆ అరువు రేపు నీకు బరువైతే జీవితం కన్నీళ్ల చెరువు అవుతుంది. అందుకే ఆడంబరాలకు పోకుండా ఉన్నదానితో ఆనందంగా జీవించు.
బద్ధకమే నీ అసలు శత్రువు. అదే నీ ఎదుగుదలకు అడ్డం.
నీ ప్రపంచం అంటూ ఒకటి ఉంటుంది. దానితో నువ్వు ఎంత టైం స్పెండ్ చేస్తే అంత ఆనందంగా ఉంటావు.
గెలిచినవాడు ఆనందంగా ఉంటాడు, ఓడినవాడు విచారంగా ఉంటాడు. అవి రెండూ శాశ్వతం కాదు అని తెలిసినవాడు నిత్యం సుఖంగా ఉంటాడు. ఓపికతో ఉండేవారు ఎప్పుడూ ఓడిపోరు. ఓపిక పట్టి చూడు, జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఎలా పుట్టినా మంచిగా బ్రతకడమే ముఖ్యం. బురదలో పుట్టిన తామర అందంగా బయటకు వస్తుంది. అలాగే పుట్టుక సాధారణమే అయినా లక్ష్యం ఉన్నతం కావాలి.
ఎవరు నీ వాళ్ళు, ఏది నీది అని అర్థమయ్యేది సమయం వచ్చినప్పుడు మాత్రమే.